అందరికీ నమస్కారం. Welcome to news local. రాష్ట్రంలో గానీ జిల్లాలో గానీ భూ యజమానులు ఇద్దరో ముగ్గురో సొంతంగా వ్యవసాయం చేస్తుంటే తొంభై ఎనిమిది శాతం కౌలు రైతులే వ్యవసాయం చేయడం మనం గమనించవచ్చని కాంగ్రెస్ నాయకులు కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్ కామన ప్రభాకర్ రావు అన్నారు. కౌలు రైతు అప్పులు తెచ్చి పుస్తలు తాకట్టు పెట్టి పంటకు పెట్టుబడి పెడితే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ముందుగా కౌలు రైతు నష్టపోతున్నాడని ఆయన అన్నారు. అందుచే ప్రభుత్వం ఇచ్చే ఏ నష్టపరిహారమైనా కౌలు రైతులకే చెందాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం కౌలు రైతులను ఆదుకున్నప్పుడే రైతాంగం అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డారు.
ఏడు గ్రామం అండి. నా పేరు బత్తుల సూర్యనారాయణ ఏడిద. నేను సన్నకారు రైతుని, బాగా చిన్న రైతుని. నాకు ఎకరం ముప్పై సెంట్లు ఉందండి. దాంతో నేను ఇంకొక ఏడు ఎకరాలు చేసి కౌలు చేస్తున్నానండి. అందులో అరవై తొమ్మిది గుంటాలు మొత్తం పడిపోయిందండి, నేల మట్టం అయిపోయింది. అంచేత మీరు దయచేసి సంఘ రైతుల్ని, కౌలు రైతులు అందరినీ కాపాడి అర్జెంటుగా మీరు నష్టపరిహారం కొంచెం ఇస్తారని ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రికి అందరికీ కోరుకుంటున్నాను.
కోనసీమ జిల్లా నాది. నేను పద్దెనిమిది ఎకరాలు చేంజ్ చేస్తున్నాను సార్. చేస్తుంటే నేను రైతు ఏదో చిన్నగా ఒక ఐదు వేలు మూడు వేలు ఇస్తాడండి. ముప్పై ఐదు వేలు అవుద్దండి పంటకి. ఒక పంటకు వచ్చి ముప్పై ఐదు వేలు అవుద్దండి. ఈ చేను ఇవాళ పడిపోయిందంటే రైతు ఆదుకుంటాం అంటే బత్తా రెండు బత్తాలు తగ్గిస్తాడు సార్. అయితే రెండు బత్తాలు మూడు బత్తాలు తగ్గిస్తే ముప్పై వేలు పెట్టుబడి రాదండి. ఐదు వేలు రైతు ఇచ్చిన దానికి మేము కట్టాలండి. రైతు ముప్పై ముప్పై బత్తాలు మగతా కట్టాలండి. అయితే రైతులు ఆదుకుంటాం, ప్రభుత్వం ఏమంటుందంటే రైతులను ఆదుకుంటాం, రైతులు మేము చూస్తాం అంటున్నారండి. ఏ రైతుని చూసింది చాలలేదండి, ఏ రైతుకి వచ్చింది చాలలేదండి. అలాగే డెబ్బై ఎకరం నూటికి డెబ్బై ఎకరం కౌలుదారులు చేస్తున్నారండి. ఈ కౌలుదారిని ఆదుకోమనండి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నామండి. అది మమ్మల్ని ఆదుకోమని కోరుతున్నాం సార్. పక్కగా పోయేవాడి సార్.
సొంతూరు అది చెప్పలేదు మీరు.
గ్రామం అండి మాది, జిల్లా అండి, మెండపాడు మండలం అండి, ఏడు గ్రామం అండి.
ఉండండి ఉండండి.
పేరు పసులేటి సుబ్బారావు అండి.
ఈ రాష్ట్రంలో కానీ లేకపోతే ఈ జిల్లాలో కానీ ఈ మండలంలో కానీ ఎక్కడైనా సరే భూమి గల యజమానులు చాలా అరుదుగా నూటికి ఇద్దరు ముగ్గురే చేస్తున్నారు వ్యవసాయాన్ని. కంప్లీట్గా తొంభై ఐదు పర్సెంట్ కౌలు రైతులే చేస్తున్నారు. ఈ కౌలు రైతులు ఏం చేస్తున్నారంటే అప్పులు తెచ్చి వాళ్ళ నానా బాధలు పడి ఇళ్లలో బంగారాలు తాకట్టు పెట్టి లేదా ఇంకో విధంగా బారు వడ్డీలకి అప్పులు తెచ్చి వాళ్ళ పెట్టుబడులు పెడుతున్నారు. పెట్టిన తర్వాత ఈ విధమైన ఉపద్రవాలు వచ్చినప్పుడు ముఖ్యంగా ముందు నష్టపోయేది కౌలు రైతు నష్టపోతున్నాడు. అంచేత ప్రభుత్వం ఇచ్చే ఏ ఎక్స్గ్రేషియా ఇచ్చినా, ఏ ఇది సబ్సిడీ ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే కౌలు రైతుకే ముందు చేరే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం. అంతే తప్ప కౌలు రైతు కానీ వాడు చేయకపోతే ఇంకా చేసేవాడు ఎవడో వ్యవసాయం లేడు. అసలు రైతు ఏమో నా నాలాంటి వాడు ఉంటే ఎవడో కౌలుకి ఇచ్చే చేయించడం అది న్యాయంగా ఏంటంటే కౌలు రైతుకి చెందాలి. ఆ కౌలు రైతుకి చెందే విధంగా ఒక పక్క ప్రభుత్వం ఏం చెప్తుంది, మేము కౌలు రైతులందరికీ కూడా మేము వాళ్ళకి లీజుకి బ్యాంకుల్లో లోన్లు ఇప్పిస్తాం, లేకపోతే మేము సహాయం చేస్తాం అని చెప్పి చెప్తుంది. కానీ ఎక్కడ కూడా కౌలు రైతుకి ఏ విధంగానూ కూడా సహాయపడలేదు ఏ బ్యాంకులు కూడా. బ్యాంకు దగ్గరికి వెళ్తే నువ్వు వాళ్ళ దగ్గర రైతు దగ్గర నువ్వేమైనా డీడ్ రాయించుకున్నావా, లేకపోతే వాడు ఏమైనా కౌలు పత్రం హామీ పత్రం రాసిచ్చాడా నీకు, రాసిస్తే పట్టురా పట్టుకొస్తేనే నీకు ఇస్తాను, లేకపోతే క్రాప్ లోన్ ఇస్తానని బ్యాంకర్ చెప్తున్నాడు. అది అది అవసరం లేదు. అది అవ్వకుండా మీరు ఒక సర్వే చేయించండి. గ్రామ విఆర్ఓలు ఉన్నారు, లేకపోతే వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరి చేత ఆ రైతు దగ్గర ఈ పలానా రైతు దగ్గర ఇతను కౌలు రైతు పలానా భూమి చేస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా వాడికి లోన్ ఇవ్వాలి, వాడికి రావాల్సిన రాయితీలు అన్నీ ఇవ్వాలి. ఆ విధంగా చేసినప్పుడే కౌలు రైతుకి నష్టం ఉండదు, లేకపోతే కౌలు రైతు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దానికోసం ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ముందుగా ఈ పడిపోయిన వీటి అన్నిటికీ కూడా కంప్లీట్గా పంటల బీమా పథకంలో దీన్ని వర్తించే విధంగా చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకాన్ని కట్టలేదు. ఆ ప్రీమియం కట్టకపోవడం వల్ల ఇప్పుడు రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. అది కట్టుంటే ఈవేళ ఏ రైతు బా బాధపడక్కర్లేదు. ఒక ఇండస్ట్రియలిస్ట్కి ఇచ్చే రాయితీలో ఒక్క ఒక్క పర్సెంట్ రైతుకి ఇచ్చినా రైతు బాగుపడతాడు, రైతు దేశం బాగుంటుంది. అందుకోసం ఆ దిశగా ప్రయాణం చేయమని చెప్పేసి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.